రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు పెద్ద ఎత్తున ప్రజలకు వాగ్దానాలు ఇచ్చారు. కానీ వాటి అమలులో చిత్తశుద్ధి లేదు అని రాష్ట్రాన్ని అప్పులు కుప్పలుగా మారుస్తున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య ఎద్దేవా చేశారు. గురువారం కర్నూలు నగరంలోని సిపిఐ జిల్లా కార్యాలయంలో ఆయన సిపిఐ జిల్లా కార్యదర్శి గిడ్డయ్య ఇతర నాయకులతో కలిసి పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈశ్వరయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వం రాష్ట్రాన్ని శ్రీలంకగా మార్చారని ఆరోపించిన చంద్రబాబు రాష్ట్రానికి ఏం చేయడం లేదన్నారు. రాష్ట్రాన్ని సింగపూర్గా మారుస్తామన్న బాబు ఉద్యోగ కల్పనలో శూన్యమన్నారు. సంపద సృష్టిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారన్నారు. రెండు పాయింట్ యాభై లక్షల కోట్ల అప్పులు చేసిన చంద్రబాబు రాష్ట్రంలో పప్పులు బెల్లం పంచుతున్నారన్నారు.
ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సంపద సృష్టిస్తామనేటువంటి పేరుతో సంపద సృష్టించకపోగా రాష్ట్రాన్ని తీవ్రమైనటువంటి అప్పుల ఊబిలోకి నెట్టివేసింది. ఇప్పటికే రెండు సంవత్సరాల కాలానికి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థల నుంచి, ప్రపంచ బ్యాంకు దగ్గర నుంచి, ఇతర దేశాల నుంచి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ కార్పొరేషన్ల దగ్గర నుంచి, బ్యాంకుల దగ్గర నుంచి అప్పులు తీసుకొని ఆయన పప్పులు బెల్లాలు పెడుతున్నా అని చెప్పి భ్రమింపజేస్తూ ఉన్నాడు. సంపద సృష్టించాలంటే పారిశ్రామిక రంగం అభివృద్ధి జరగాలి. ఎక్కడైనా ఈ రెండు సంవత్సరాల కాలంలో పారిశ్రామిక రంగానికి సంబంధించి ఒక్క ముందడుగు వేశాం, దాని ద్వారా ఇంత ఉత్పత్తి అయింది, ఇంత మార్కెటీకరణ జరిగింది, తద్వారా ఈ ఆదాయం వచ్చిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా గణాంకాలు వివరించగలడా అని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము అడుగుతూ ఉన్నాం. ఏ పద్ధతుల్లో నువ్వు సంపద సృష్టిస్తావంటే ఈరోజు ఆయన పారిశ్రామికవేత్తలు ఇచ్చేటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి లేదా పారిశ్రామికవేత్తలు దత్తత తీసుకునే వాళ్ళ దగ్గర నుంచి నేను సంపద సృష్టించి పేదరికం లేకుండా నిర్మూలిస్తానని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఇంతకంటే అశాస్త్రీయమైన పద్ధతులు ఏవైనా ఉన్నాయా? ఏ పారిశ్రామికవేత్త అయినా సరే ఈ రాష్ట్రంలో మొన్న టీసీఎస్ కంపెనీ వచ్చింది, విశాఖపట్నానికి టీసీఎస్ కంపెనీ తీసుకొని వచ్చాం. ఇరవై రెండు ఎకరాలు నాలుగు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి విలువైన భూమిని ఎకరా పంతొమ్మిది పైసలకు వాళ్ళకు కట్టబెట్టాం. ఆ టీసీఎస్ కంపెనీ ఎన్ని ఉద్యోగాలను క్రియేట్ చేస్తూ ఉంది, ఎంతమందికి ఉపాధి కల్పన చేస్తూ ఉందో చెప్పమంటే జవాబు లేదు. పైగా గత ప్రభుత్వంలో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కు సంబంధించినటువంటిది పెద్ద బోగస్ కంపెనీ, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ అని చెప్పి ప్రకటించాం. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ సంబంధించి మీరు కరేడులో ఎనిమిది వేల ఆరు వందల ఎకరాలు భూమిని ఎలా కట్టబెడతా ఉన్నారు? మూడు పంటలు పండేటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని ఉన్నటువంటి ఆ భూములు ఎలా కట్టబెడుతున్నారంటే దానికి జవాబు లేదు. అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మరొక మాట అనే పద్ధతుల్లో ఇలాంటి అంశాలు మనకు రూఢి అవుతా ఉన్నాయి. నాడేమో కార్పొరేట్లకు అన్నావు, నేడేమో కార్పొరేట్లకు ఈ ప్రభుత్వం కూడా ఊడిగం చేస్తా ఉంది. అది విశాఖపట్నం దగ్గర మొదలుకొని, నక్కపల్లి దగ్గర మొదలుకొని, మన నెల్లూరు దగ్గర మొదలుకొని, ప్రకాశం జిల్లా మొదలుకొని నేటి కడప జిల్లా వరకు ఎక్కడ చూసినా కూడా విస్తృతంగా భూములన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులు కట్టబెడతా ఉన్నారు. భూ బ్యాంకు పేరుతో ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలను సమీకరణ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అప్పగించడానికి కావాల్సినటువంటి ప్రయత్నం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొనసాగుతా ఉంది. ఈ ప్రభుత్వానికి ప్రాధాన్యత క్రమం లేకుండా పోతా ఉంది. అందుకనే సిపిఐగా మేము చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి నెరవేర్చకుండా మీరు నరేంద్ర మోడీని పొగడ, నరేంద్ర మోడీ లోకేష్ బాబును పొగడ, లోకేష్ బాబు పవన్ కళ్యాణ్ పొగడ, మీరు మీరు పొగుడుకుంటా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏ హక్కును కూడా సాధించినటువంటి పాపాన మీరు పోలేదు. పైగా ఈయన ఎవరు, మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు నిన్న ఆడికి పోయాడు, తిరుపతికి పోయాడు. తిరుపతి పోయి రెండు లక్షల బుక్కులు చదివాయని చెప్పి ప్రకటించినటువంటి పవన్ కళ్యాణ్ ను సూటిగా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అడుగుతుంది, నువ్వు ఏం బుక్కులు చదివావో మాకు తెలియదు కానీ వృక్షశాస్త్రం ఒక బుక్కు తెచ్చుకొని చదువుకుంటే బాగుపడతామని చెప్పి మేము సలహా ఇస్తున్నాం. ఆడంతా వెంకటేశ్వర స్వామికి ఎప్పుడో ఏడ దెబ్బ తగిలిందంట, ఆ దెబ్బ తగిలిన తర్వాత రక్తం కింద పడిందంట, ఆ రక్తం కాస్త రక్తచందనమై మలిసిందంట, అవి శేషాచలం అడవుల్లాగా రూపొందేట. ఏంటి ఇంత అశాస్త్రీయమైనటువంటి భావజాలాన్ని ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఇంత అశాస్త్రీయమైన భావజాలాన్ని భవిష్యత్ తరాలకు అందించేటువంటి చర్యలకు పాల్పడడం ఇంతకంటే నీచం నైత్యం మరొకటి లేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇదే జిల్లా సుగాలి ప్రీతికి సంబంధించి ఎంత గట్టిగా మాట్లాడమండి, అధికారం వచ్చిన తర్వాత కళ్ళు మూసుకొని పోయాయా లేకపోతే శవల్లో ఏమైనా సీసం పోసుకున్నావా? ఏమైంది సుగాలి ప్రీతి కేసు? ఏమైపోయినారు ముప్పై వేల మంది మహిళలు దేశం దాటిచ్చారన్నారు కదా, ఈ పద్దెనిమిది నెలల కాలంలో కోడిగుడ్డు పైన ఈకలు పీకుతా ఉన్నారా మీరు? కాబట్టి ఇలాంటి మాటలు చెప్పుకుంటా ఆ ప్రభుత్వం పైన మీరు, మీ పైన వాళ్ళు చేసుకొని ప్రజా సమస్యలను గాలికి వదిలేసే పద్ధతిలో ప్రయత్నం చేస్తున్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు జాతికి మూడు లక్షల యాభై వేల ఇల్లు అంకితం అని చెప్పి ఆయన ప్రకటించాడు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఈ ఇళ్ళని మేం కట్టే